ఇప్పుడే ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది.
ఐదు వేల రూపాయల సామాను అన్నపూర్ణలోకి రామాలయంలో పంపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఏపీలోని ఆంధ్రప్రదేశ్లోని మనకి దగదర్తి కావలి దగ్గర దగదర్తి మండలం సున్నపబట్టి ప్రాంతాల్లో జాతీయ రహదారిపై ఓ ప్రైవేటు ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది.
వెంకటరమణయ్య గారు చంద్రయ్య లక్ష్మీ దంపతులు ఒప్పందం వేలండి, ఐదు వేలు ఇచ్చారు.
ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్ మృతి చెందారు.
మిగతా పేదలకు పంపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
మరో పది మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు.
పీకే కర్ణ జనార్దన ఒప్పందం వేలండి, ఐదు వందలు ఇచ్చారు.
పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విజయవాడ నుంచి చెన్నై వైపుకు వెళ్తున్న స్లీపర్ కోచ్ ట్రావెల్ బస్సు దగదర్తి మండలం సున్నంబట్టి ప్రాంతాల్లో జాతీయ రహదారిపై అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది.
మిగతా పేదలకు రామాలయంలో పంపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దొడ్డి ఎర్రబాబు అప్పారావు నాగలక్ష్మి దంపతులు ఒప్పందం వేలండి, మూడు వేలు ఇచ్చారు. కర్రి అప్పలరాజు చెన్నయ్య సంతోష్ గంగాధర ఒప్పందం వేలండి, ఐదు వందలు ఇచ్చారు.
అనంతరం కావలి వైపు వస్తున్న లారీని అయితే ఢీకొట్టడంతో బోల్తా పడిందనమాట. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్ శ్రీను అక్కడికక్కడే మృతి చెందగా మరో పది మంది ప్రయాణికులకు తీవ్రంగా గాయపడ్డారు.
మిగతా డబ్బులు రామాలయంలో పంపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దొడ్డి రామశెట్టి అప్పారావు ఒప్పందం వేలండి, డబ్బులు అడిగారు.
స్థానికులు అందించిన సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు.
రామాలయంలో పంపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
క్షతగాత్రులను వన్ not ఎయిట్ వాహనంలో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట.
జిల్లా మహాలక్ష్మి నాయుడు మణి దంపతులు
సో ఈ విధంగా ప్రైవేట్ ట్రావెల్ బస్సు అయితే ప్రమాదంతో ప మొత్తం పదకొండు మందికి అయితే ప్రమాదం అయితే జరిగింది.
ఒప్పందం ఐదు వేల రూపాయలండి, రెండు వేలు ఇచ్చారు. నల్ల శ్రీను మహాలక్ష్మి ఒప్పందం పదివేలండి, ఏమీ చదివారు.
సో ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది మనకి.
రామాలయంలో పంపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.
దొడ్డి అప్పారావు అప్ప.